నమస్కారం, లైఫ్ లాజిక్ ఛానల్కి స్వాగతం. మీరు ఎప్పుడైనా ఒక నది ప్రవహించేటప్పుడు గమనించారా? ఆ నది మధ్యలో ఉండే పెద్ద పెద్ద బండరాళ్లు కూడా కాలక్రమేణా నున్నగా మారుతాయి లేదా ముక్కలైపోతాయి. ఇంత గట్టి రాయిని పగలగొట్టడానికి ఆ ప్రవహించే నీటికి ఏమైనా కండబలం ఉందా? లేదు. ఆ నీటి బొట్టుకున్న ఒకే ఒక శక్తి నిలకడ. రాయి ఎంత గట్టిదైనా సరే ఆ చిన్న నీటిబొట్టు ప్రతిరోజూ ప్రతిక్షణం అదే చోట పడుతూ ఉంటే కాలక్రమేణా ఆ రాయి తలవంచక తప్పదు. మన జీవితంలో కూడా విజయం సాధించడానికి కావాల్సింది అద్భుతమైన తెలివితేటలో లేక అదృష్టమో కాదు, చేస్తున్న పనిని విడవకుండా చేసే నిలకడ. ఈరోజు వీడియోలో అసలు కన్సిస్టెన్సీ అంటే ఏమిటి, అది మన మెదడుని ఎలా మారుస్తుంది అనే విషయాలను లోతుగా చర్చిద్దాం. ముఖ్యంగా వీడియో చివర్లో నేను మీకు ఒక ఛాలెంజ్ ఇవ్వబోతున్నాను. ఆ ఛాలెంజ్ని గనక మీరు చేయగలిగితే మీ జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది ఒక పని మొదలుపెట్టేటప్పుడు ఎంతో ఉత్సాహంగా మొదలుపెడతారు. కొత్త సంవత్సరం రాగానే జిమ్లో జాయిన్ అవ్వడం, లేదా ఒక కొత్త కోర్సు నేర్చుకోవడం, లేదంటే రోజూ పుస్తకం చదవాలి అనుకోవడం. ఇవన్నీ మొదటి రెండు మూడు రోజులు చాలా బాగా జరుగుతాయి. కానీ నాలుగో రోజు వచ్చేసరికి ఆ ఉత్సాహం తగ్గిపోతుంది. వారం తర్వాత ఆ పని పూర్తిగా ఆగిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే మనం ఇంటెన్సిటీకి ఇచ్చే ప్రాముఖ్యత నిలకడకి ఇవ్వం. ఒక రోజులో పది గంటలు కష్టపడి పనిచేయడం కంటే రోజుకు పది నిమిషాల చొప్పున నెల రోజులపాటు పనిచేయడం వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది. దీన్నే కాంపౌండ్ ఎఫెక్ట్ అంటారు. అంటే చిన్న చిన్న పనులు కాలక్రమేణా పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఇక్కడ మనం ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఆయన పేరు బ్రూస్లీ. ఆయనొక మాట చెప్పారు, పదివేల రకాల కిక్కులను ఒకసారి ప్రాక్టీస్ చేసిన వాణ్ణి చూసి నేను భయపడను, కాని ఒకే కిక్కుని పదివేల సార్లు ప్రాక్టీస్ చేసిన వాణ్ణి చూస్తే నాకు భయం వేస్తుంది. ఇక్కడ బ్రూస్లీ చెప్పిన రహస్యం నిలకడ. ఆయన తన జీవితంలో మార్షల్ ఆర్ట్స్లో మాస్టరవడానికి కారణమేంటో తెలుసా? ఆయన ప్రతిరోజూ తన శిక్షణను ఒక్కరోజు కూడా ఆపేవారు కాదు. వాతావరణం ఎలా ఉన్నా, ఆరోగ్యం ఎలా ఉన్నా ఆయన ప్రాక్టీస్ నిరంతరంగా సాగేది. ఒక సామాన్యమైన వ్యక్తిని అసామాన్యుడిగా మార్చేది ఈ నిలకడ మాత్రమే. మరో ఉదాహరణ చూద్దాం. మనందరికీ జేకే రౌలింగ్ తెలుసు, హ్యారీ పోటర్ రచయిత్రి. ఆమె హ్యారీ పోటర్ పుస్తకాన్ని రాసినప్పుడు అది ఒక్క రోజులో హిట్టవ్వలేదు. ఆమె ఆ కథను రాస్తున్నప్పుడు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. కాని ఆమె ప్రతిరోజూ రాయడం ఆపలేదు. ఆ పుస్తకం పూర్తయ్యాక పన్నెండు మంది పబ్లిషర్స్ దగ్గరికి వెళితే పన్నెండు మంది ఆమెను రిజెక్ట్ చేశారు. కాని ఆమె తన ప్రయత్నాన్ని నిలకడగా కొనసాగించారు. ఆ నిలకడే ఈరోజు ఆమెను ప్రపంచంలోనే అత్యంత ధనవంతురాలైన రచయిత్రిగా మార్చింది. ఒకవేళ ఆమె పదోసారి రిజెక్ట్ చేసిన తర్వాత ఆపేసి ఉంటే ఈరోజు మనకు హ్యారీ పోటర్ ప్రపంచం తెలిసేది కాదు.
చాలామంది ఫ్రెండ్స్ అలాగే తెలిసిన వాళ్లు అడుగుతుంటారు, నేను వారం రోజులుగా చదువుతున్నాను కానీ నాకు ఏమీ గుర్తుండటం లేదు. ఇంకొకరు, నేను నెల రోజులుగా డైట్ చేస్తున్నాను కానీ బరువు తగ్గలేదు అని. ఇక్కడే మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. మన మెదడు ఫలితాలను వెంటనే కోరుకుంటుంది, కానీ గొప్ప ఫలితాలు రావడానికి సమయం పడుతుంది. దీన్నే వ్యాలీ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ అంటారు. అంటే మీరు కష్టపడే సమయానికి ఫలితం వచ్చే సమయానికి మధ్య ఉండే ఒక ఖాళీ ప్రదేశం. చాలామంది ఇక్కడే విఫలమవుతారు. ఈ ఖాళీ సమయంలోనే మన నిలకడ పరీక్షించబడుతుంది. మీరు ఒక మొక్కని నాటినప్పుడు అది భూమిలోపల వేర్లను బలంగా నాటుకోవడానికి సమయం తీసుకుంటుంది. పైన ఏమీ పెరగనట్లు అనిపించినా లోపల మాత్రం పని జరుగుతూనే ఉంటుంది. ఒక్కసారి ఆ వేర్లు బలంగా నాటుకుంటే ఆ తరువాత ఆ మొక్క మహావృక్షంలా పెరుగుతుంది. మీ ప్రయత్నం కూడా అంతే. మరి ఈ నిలకడను ఎలా అలవర్చుకోవాలి? దీనికి మూడు సూత్రాలున్నాయి. మొదటిది, రెండు నిమిషాల రూల్. మీరు ఏదైనా కొత్త అలవాటు మొదలుపెట్టాలి అనుకుంటే అది కేవలం రెండు నిమిషాల్లో పూర్తయ్యేలా చూసుకోండి. అంటే మీరు పుస్తకం చదవాలి అనుకుంటే రోజుకు ఒక పేజీ మాత్రమే చదవండి. వ్యాయామం చేయాలి అనుకుంటే కేవలం రెండు నిమిషాలు మాత్రమే చేయండి. ఇక్కడ ఎంత చేశామనేది ముఖ్యం కాదు, చేశామా లేదా అనేది ముఖ్యం. మీరు చిన్నగా మొదలుపెడితే మీ మెదడు దాన్ని భారంగా భావించదు. రెండో సూత్రం, నెవర్ మిస్ ట్వైస్. ఏదైనా కారణం చేత ఒకరోజు పని ఆగిపోతే రెండో రోజు మాత్రం ఖచ్చితంగా ఆ పని చేయాలి. ఒకరోజు గ్యాప్ రావచ్చు, కాని వరుసగా రెండు రోజులు గ్యాప్ రాకూడదు. రెండు రోజులు గ్యాప్ వచ్చిందంటే అది ఒక కొత్త అలవాటుగా మారిపోతుంది. మూడో సూత్రం, ప్రక్రియపై దృష్టి పెట్టండి. ఫలితం గురించి ఆలోచించడం మానేసి ఈ రోజు నేను చేయాల్సిన పనిని చేశానా లేదా అని మాత్రమే ఆలోచించండి. నిలకడ అనేది మీ వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది. మీరు ప్రతిరోజూ ఒక పనిని ఖచ్చితంగా చేస్తున్నారంటే మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. ఆ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని రేపు పెద్ద యుద్ధాల్లో గెలిపిస్తుంది. ప్రపంచంలో సక్సెస్ అయిన ప్రతి వ్యక్తిలో ఉండే కామన్ క్వాలిటీ ఇదే. వారు తెలివైన వారు కాకపోవచ్చు, వారు అందరికంటే బలవంతులు కాకపోవచ్చు, కాని వారు అందరికంటే ఎక్కువ కాలం ఆ పనిలో నిలబడగలరు. మీరు రేసులో ఎంత వేగంగా పరిగెడుతున్నారు అన్నది ముఖ్యం కాదు, మీరు రేసు ముగిసే వరకు పరిగెడుతున్నారా లేదా అన్నదే ముఖ్యం. సరే, ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఒక ఛాలెంజ్ ఇచ్చే సమయం వచ్చింది. ఈ ఛాలెంజ్ మీలోని నిలకడను పరీక్షించబోతోంది. అదేంటంటే ఇరవై ఒకటి రోజులు కన్సిస్టెన్సీ ఛాలెంజ్. ఈ రోజు నుంచి సరిగ్గా ఇరవై ఒకటి రోజుల పాటు మీరు సాధించాలి అనుకుంటున్న ఏదైనా ఒక చిన్న పనిని, అది చదువు కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, లేదా వ్యాయామం కావచ్చు, కేవలం పదిహేను నిమిషాల పాటు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చేయాలి. అది కూడా మీకు ఇష్టమున్నా లేకపోయినా, వర్షం పడినా, ఎండ కాసినా ఒక పదిహేను నిమిషాలు ఆ పనికి కేటాయించాలి. ఈ ఇరవై ఒకటి రోజులు మీరు నిలకడగా ఉంటే అప్పుడు మీ మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది. మీరు సాధించాలి అనుకుంటున్న గోల్ నెరవేరుతుంది. మీరు ఈ ఛాలెంజ్ని స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉంటే ఇప్పుడే కామెంట్ సెక్షన్లో ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని టైప్ చేయండి. మీ పేరును నేను గుర్తుపెట్టుకుంటాను. ఇరవై ఒకటి రోజుల తర్వాత మళ్లీ ఇదే వీడియోకి వచ్చి మీరు పూర్తి చేశారో లేదో చెప్పండి. గుర్తుంచుకోండి, రాయిని పగలగొట్టేది నీటి శక్తి కాదు, ఆ నీటికున్న నిరంతర నిలకడ మాత్రమే. మీ జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులు నిలకడగా చేస్తే అవి ఒకరోజు మహా అద్భుతాలను సృష్టిస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను నమ్ముతున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి లేదా ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే వారితో షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన లైఫ్ లాజిక్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే మరిన్ని వీడియోలు వస్తూనే ఉంటాయి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.